శుభోదయం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము అలానే పడుకున్నాము. నేను చెప్పానా నేను నిద్ర పట్టలేదు అస్సలు అని చెప్పేసి. అయినా ఈరోజు అయితే సిక్స్ థర్టీకి లేసాం ఫ్రెండ్స్. పండగ పూటనే కొంచెం తొందరగా లేసేది, పండగ పూటనే లేటుగా లేసాము. బాగా నేను ముగ్గేసే వరకు అయితే ఎండ వచ్చేసింది ఫ్రెండ్స్, చూడండి. అందుకోసమే చిన్న ముగ్గు టకా టకా చకా చకా వేసేసాను ఫ్రెండ్స్. ఏం చేయాలి, తప్పదు కదా మరి.
ఫోన్ తీసుకుంటా తీసుకో మమ్మీ.
చూడండి ఫ్రెండ్స్, శుభోదయం అందరికీ. కొందరు నిన్న చేసుకున్నారు పండగ, కొందరు ఈరోజు చేసుకున్నారు పండగ. నాకైతే ఊడవడానికైతే ఒక్క ఏమంటారబ్బా ఒక్క కిలోమీటర్ అంత ఉంటుందేమో నాది. <laughs> ఒక కిలోమీటర్ అని కాదబ్బా, ఏమో అంటారు కదా, ఏదోలే, చాలా పెద్దగా ఉంటుందండి. కంపౌండ్ లోపల ఊడ్చాలి, కంపౌండ్ బయట ఊడ్చాలి. నేను ఊడ్చకుంటే కానీ పండగల టైం అప్పుడు ఊడ్చుకోవాలి. మా వాళ్ళు ఊడుస్తారు రోజు, మా బాబన్న మా సార్ అన్న ఊడుస్తాడు. నా చెయ్యి బాగాలేదు, నా బ్యాక్ పెయిన్ ఉంది కదా, వాళ్ళే సహాయం చేస్తారు రోజు. మేము ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటాము. నేను షాప్లో కూర్చుంటాను, మా వారు నాకు హెల్ప్ చేస్తారు. అట్లా ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటాం. కానీ ఫ్రెండ్స్ ఏం చేయాలి, ఇప్పుడు పండగ టైం ఇప్పటికే లేట్ అయింది, వాళ్ళు లేస్తలేరు. అట్లా అని చెప్పేసి నేను పొరక పట్టుకొని ఊడ్చుకొని వచ్చేసాను. పెండ నీళ్ళు అయితే కొట్టాను మొత్తము లోపల నుంచి బయటి వరకు. ముగ్గు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి చకచక చిన్న ముగ్గు అయితే పెట్టాను. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. Thank you నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్. చిన్న చిన్న ముగ్గులు వేసాను. ఎవరు ముగ్గులను చూసి మాత్రం అరే అరుణ ఇంత చిన్న ముగ్గు వేసిందని అనుకోవద్దండి. నాకు ఈరోజు అయితే వీలు కాలేదండి పెద్ద ముగ్గు వేయడానికి. అనుకున్నాను రాత్రి ఎన్నో కలలు కన్నాను పెద్ద ముగ్గు వేద్దామని చెప్పేసి, కానీ ఈరోజు అయితే వీలు కాలేదు ఫ్రెండ్స్. అందుకోసం చిన్న చిన్న ముగ్గులు అమ్మమ్మ వాళ్ళు వేసే ముగ్గులు మాత్రం వేసేసాను. ఇవి అమ్మమ్మ వాళ్ళు వేసే ముగ్గులే, మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు వేసే ముగ్గులే ఫ్రెండ్స్ ఇవి. కాకపోతే ఇవి వేసినంత చక్కగా వాకిట్లో కనబడవు ఫ్రెండ్స్, అందుకోసం దీనినే వేస్తాను నేను. శుభోదయం ఫ్రెండ్స్ అందరూ, మీరేం చేసుకుంటున్నారు? నిన్న అయిపోయిందా పండగ, ఈరోజు చేసుకుంటున్నారా? మేమైతే షాప్ పూజ ఈరోజు చేసుకుంటాము, ఇంట్లో పూజ కూడా ఈరోజే చేసుకుంటాం ఫ్రెండ్స్. నిన్నైతే ఏం చేసుకోలేదు. ఈరోజు మంగళవారం కదా, మాకు ఆ జమలమ్మ తల్లి దయ అని చెప్పేసి మేము ఈరోజే పండగ, అంటే మాకు నోములు ఉన్నాయి కానీ దీపావళి పండగ ఊక పండగ చేసుకోవడం మాత్రం ఈ మంగళవారం దేవుళ్ళని కడుక్కొని దీపం పెట్టేసుకుంటాం ఫ్రెండ్స్. నాకు ఈ వంగబడి వేయడానికి కూడా చాలా అలసిపోతున్నాను ఫ్రెండ్స్. ఈ ముగ్గేసి వచ్చి ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీకు. అలాగా పెండ కలర్ కొట్టేసిన, ఐదు పెండ కలర్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అంత పెద్ద వాకిలి మాది. నేను లైవ్ పెట్టినప్పుడు చూస్తుంటారు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఇది మూడు వందల గజాలేమో ఫ్రెండ్స్ ఈ ప్లాటు అయితే, పెద్ద ప్లాటు. వెనకాల అట్లే ఉంది, వెనకాల మస్తు గడ్డి విరిగిపోయింది. శుభోదయం ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ ఫ్రెండ్స్.